Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు మన రెసిపీ వచ్చేసి beans fry. ఈ beans ఫ్రైని మనం అన్నంలో కలుపుకోవడానికైనా రసం సాంబార్లోకి సైడ్ డిష్గా కూడా తినచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఈ beans ఫ్రైని చూసేద్దాం. ఈ ఫ్రై కోసం నేను ఇక్కడ పావు కేజీ beans చుక్కులను తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసి తీసుకున్నాను. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులను వేసుకోండి. అంటే జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పును వేసుకొని వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత నాలుగు వెల్లుల్లిని మధ్యలోకి నొక్కి వేసుకోండి. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకోండి. తర్వాత కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. పోపంతా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని వేసుకుందాం. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత దీనిపై మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోండి. ఈ లోపు మనం ఇందులోకి పొడిని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి మూడు ఎండుమిర్చిని వేసుకొని వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి పావు కప్పు కొబ్బరి ముక్కలను వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే రెండు టీ స్పూన్ల నువ్వులను కూడా వేసుకొని వేయించుకోండి. చూడండి, ఇవన్నీ ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఈ పొడిలోకి సరిపడా సాల్ట్ని వేసుకొని గ్రైండ్ చేసి తీసుకోండి. ఆల్రెడీ మనం ఇందాక సాల్ట్ వేసుకొని ఉన్నాము, చూసుకొని వేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ లోపు మనకు beans కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని వేసుకొని కలుపుకోండి. లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, మనకి beans fry రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching.